రాజ్యం.
ఉన్నాను సూర్యన్న. ఓకే స్వామి.
అవి పేరు చెప్పారు.
ఓం నమో వెంకటేశాయ. వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఎల్లుండి నా పేరు విజయశంకర్ స్వామి, అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి, తిరుపతి మంగళంలో పీఠం ఉన్నది. ఎల్లుండి డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు టీటీడీ పాలక మండలి సమావేశం ఉన్న సందర్భంగా ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. గత డిసెంబర్ పదకొండవ తారీఖు అన్నమయ్య కళాక్షేత్రం నుంచి టీటీడీ పరిపాలనా భవనం వరకు నాలుగు రాష్ట్రాల నుంచి వేలాది మంది భజన, కోలాటము, చెక్క భజన, భజన బృందాలన్నీ వచ్చి జేఈఓ గారిని, టీటీడీ అధికారులు కలవడం జరిగింది. ప్రధానంగా వారు కోరుకున్న విన్నపాలు తిరుమల కొండ పైన తాళ్లపాక అన్నమాచార్యుల ఇల్లు, అన్నమయ్య విగ్రహము, హనుమంతుని విగ్రహము తొలగించడం జరిగింది. వాటిని తిరిగి పునర్నిర్మించాలని అన్నమయ్య గృహ సాధన సమితి జయభారత్ ఆధ్వర్యంలో పదకొండు లక్షల యాభై వేల సంతకాలు మూడు నెలల రథయాత్ర చేసి గత ప్రభుత్వానికి, గత టీటీడీ పాలక మండలికి చేసిన ఏమాత్రం పట్టించుకోలేదని వీళ్ళకు కూడా తెలియజేశాం. నిన్న గతంలో కూడా ఈఓ గారికి కూడా కలిశాం. ఒకటి నెరవేర్చాలని, తిరుమల పైన అనుబంధ పుణ్యక్షేత్రాల్లో అన్ని క్షేత్రాలు అఖండ హరినామ సంకీర్తన జరగాలని, గురువులకు గౌరవవేతనం ఇవ్వాలని తెలియజేశాం. ఆ విషయాలు ఫిబ్రవరి ఇరవై నాలుగు పాలక మండలిలో జేఈఓ గారు కూడా చేస్తామని చెప్పారు. పాలక మండలిలో వీటి విషయాల మీద తీర్మానం చేయాలని మేము ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియచేస్తున్నాం. ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో పెట్టారు కనుక తిరుపతి అంటేనే వెంకటేశ్వర స్వామి అంటేనే అన్నమయ్య. ఆయన అన్నమయ్య ఇండ్లు గురి చేయడం అనేది చాలా అపచారం, మహాపాపం. కాబట్టి ఇటువంటి ఘోరమైన పాపాన్ని తొలగించుకోవాలంటే అన్నమయ్య విగ్రహాన్ని పునర్నిర్మించాలి. అదేవిధంగా అడుగు అడుగునా గోవింద నామస్మరణ, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అంటేనే హరినామ సంకీర్తన. పులులు వస్తున్నాయి, సింహాలు వస్తున్నాయి, అనేక అశ్లీలలు జరుగుతున్నాయి. వీటి నుంచి ప్రక్షాళన కావాలంటే అడుగడుగునా గోవింద నామస్మరణ జరగాలి, అనుబంధ క్షేత్రాల్లో హరినామ సంకీర్తన జరగాలి, గురువుల్లో భక్తి సాంప్రదాయాన్ని ముందుకు గౌరవేతనాలన్నీ టీటీడీ పాలక మండలిలో నిర్ణయాలు చేయవలసిందిగా దయవుంచి టీటీడీ పాల చేతులెక్కి భజన సాంప్రదాయం అంతా కూడా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దయవుంచి పాలక మండలిలో తయారు చేసి మీరు నిర్ణయాలు చేయాల్సిందిగా మేము ప్రార్థిస్తూ కోరుచున్నాం.
తెలుసుకున్నావు.
ఈయన మాట్లాడతారు.
పెట్టే లోపడే.
ఈ ప్రెస్ మీట్ వాళ్ళు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు సంక్రాంతి వెంకటయ్య, అన్నమయ్య కళాక్షేత్ర పీఠం కార్యదర్శి. రేపు ఇరవై నాలుగో తేదీన జరుగుతున్న తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సమావేశంలో గతంలో మేము చేసినటువంటి శోభాయాత్ర సందర్భంగా దేవస్థానానికి కొన్ని డిమాండ్లు విన్నవించడం జరిగింది. ఈ డిమాండ్లు ఈ పాలక మండలి సమావేశంలో చర్చించి మొదటగా కొండపైన అన్నమయ్య కళా అన్నమయ్య గృహాన్ని కూల్చివేసిన ఆ ప్లేస్లోనే మళ్ళీ అన్నమయ్య విగ్రహాన్ని స్థాపించాలి, అన్నమయ్య గృహాన్ని నిర్మించాలని, అదేవిధంగా తిరుమల దేవస్థానానికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలైనటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అనుబంధ ఆలయాలలో కూడా అఖండ హరినామ సంకీర్తన వేదికలను ఏర్పాటు చేసి కొత్తగా ఉన్నటువంటి భజన బృందాలందరికీ కూడా నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని, వాళ్ళందరికీ కూడా అక్కడ దేవస్థానంలో అకామిడేషను, రాను పాను ఛార్జీలు, దేవుని దర్శనం కోసం శీఘ్ర దర్శనం కల్పించాలని ఈ యొక్క డిమాండ్తో కూడినటువంటి వినతిపత్రాన్ని దేవస్థానం జేఈఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పాలక మండలిలో మీ ఎజెండాలలో మా యొక్క డిమాండ్లు కూడా చేర్చి ఈ యొక్క డిమాండ్స్ని పరిష్కారం కోసం కృషి చేయాలని ఈ నూతన పాలక మండలిని మేమంతా కూడా అన్నమయ్య కళాక్షేత్రం తరఫున తెలియజేస్తున్నాం. కాని పక్షంలో మేము ఫిబ్రవరి నెలలో ఉపవాస దీక్షకు పూనుకోవడం కోసం మేమంతా కూడా కంకణబద్దులై రెండు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భజన కళాకారులందరూ కూడా ఈ ఉపవాస దీక్షల్లో పాల్గొనడం కోసం మేమంతా కూడా సన్నద్ధం అవుతున్నామని తెలియజేస్తూ, మాకు ఈ పాలక మండలిలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని మేము ఆశిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వచ్చేయండి స్వామి.